ఇక్కడి నుంచి వెళ్ళిపోవలసిన సమయం ఆసన్నమైంది. ఒకసారి భానుమతిని చూడాలని ప్రబలమైన కోరిక కలిగింది. ధన్ఝరి శ్రేణి ఒక అపూర్వ సుందర స్వప్నంలా నా మనస్సును వశపరుచుకుంది. ఆ వనాలు, ఆ వెన్నెల రాత్రులు. వెంట యుగళ ప్రసాదం తీసుకెళ్ళాను. తహసీల్దార్ సజ్జన్ సింగ్ గుర్రాన్ని అతడికిచ్చి ఎక్కమన్నాను. మా ఎస్టేట్ పొలిమేర దాటామో లేదో ఇంతలోకే యుగళ ప్రసాద్ అన్నాడు, బాబుగారు, ఈ గుర్రం మీద పోలేను. అడవిదారిలో ఊపు మీద పరిగెత్తిందంటే గొప్పు తగిలి పడిపోవాల్సిందే. దాంతో నేను కుంటివాణ్ణి అయిపోతాను కూడా. గుర్రం మార్చుకొని వస్తాను. నేను అతడికి మెల్లిగా నచ్చజెప్పాను. సజ్జన్ సింగ్ మంచి రౌతు. అతడు అనేకసార్లు పూర్ణియాలో దావాల పని చూడడం కోసం వెళ్ళాడు ఈ గుర్రం మీదనే. పూర్ణియా వెళ్ళాలంటే ఆ దారి ఎలాంటిదో యుగళప్రసాద్కి తెలియకపోదు. త్వరలోనే కారో నదిని దాటాము. ఆ తరువాత అడవి. అడవి అతి సుందరం, అపూర్వం, ఏకాంతమైన గాఢ నిర్జనారణ్యం. ఈ అడవిలో చెట్ల గుబుర్లు అంత ఒత్తుగా ఉండవని ఇదివరకే చెప్పాను. బంతి మొక్కల తోటలు, మద్ది చెట్ల తోపులు, మోదుగ చెట్లు, ఇప్ప చెట్లు, రేగు చెట్లు, రాళ్ళు విస్తారంగా కప్పివేసిన ఎర్రమట్టి మైదానాలు, ఎగుడు దిగుళ్ళు, మధ్య మధ్య నేల మీద అడవి ఏనుగుల పదచిహ్నాలు. ఎక్కడా మనిషి జాడలేదు. లవటులియాలో కొత్తగా తయారైన అసహ్యకరమైన ఇరుకు పల్లెలు, దుమ్ముతో నిండిపోయిన పొలాలు, ఒకే వరసనున్న చేలు, ఇవన్నీ చూచి చూచి ఇప్పుడు ఈ అరణ్యంలో అడుగుపెట్టేసరికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఇటువంటి అరణ్య ప్రదేశం మరెక్కడా లేదు. ఈ దారిలో ఆ గ్రామాలు రెండు బురుడి, కులపాల్. పన్నెండు గంటలకే దాటిపోయాం. తరువాత తెరపై అడవులు, పల్చని తోపులు వెనకబడ్డాయి. ఎదుట పెద్ద పెద్ద వనస్పతుల మహారణ్యం. కార్తీక మాసం ఆఖరు రోజులు. గాలి చల్లగా తగులుతోంది. లేశమైన వెచ్చం లేదు. దూరంలో ధంజరి పర్వత శ్రేణి స్పష్టంగా కనబడింది. సంధ్య వేళకు కచేరీ చేరుకున్నాను. మా ఎస్టేట్ కోసం వేలంపాడి బీడీ ఆకుల చెట్లున్న అడవి ఇజారాదారు కచేరీ అన్నమాట. ఇజారాదారు మహమ్మదీయుడు. అతడిది షాహాబాద్ జిల్లా. అతడి పేరు అబ్దుల్ వాహెద్. బాగా మర్యాద చేశాడు. సంధ్యవేళ వచ్చారు, మంచిదే అయింది బాబుగారు, అడవిలో పెద్ద పుల్ల భయం ఉంది అన్నాడు. నిస్తబ్దమైన రాత్రి. పెద్ద పెద్ద చెట్ల తోపుల్లో గాలి హోరు పెడుతోంది. సంగతి వినేసరికి కచేరీ వరండాలో కూర్చునే ధైర్యం లేకపోయింది. గదిలో కిటికీ తెరుచుకుని కూర్చుని మాట్లాడుతున్నాం.
హఠాత్తుగా అడవిలో ఏదో జంతువు అరిచింది. ఏమిటది అని అడిగాను యుగళప్రసాద్ని. అదేమీ లేదండి, అది హుడాల్ అంటే తోడేలు అని చెప్పాడు. ఒకసారి గాఢ నిశీధ సమయంలో అడవిలో నుంచి దుమ్ములగుండు వికటాటహాసం వినవచ్చింది. ఒంటిలో నెత్తురు గడ్డగట్టుకుపోతుంది భయం వల్ల. సరిగ్గా ఉబ్బసపు రోగి దగ్గులా ఉంటుంది ఆ నవ్వు. మధ్య మధ్య ఊపిరి స్తంభించిపోయినట్లు, తరువాత మళ్ళీ నవ్వినట్లు ఉంటుంది. మరునాడు పొద్దుటే బయలుదేరి తొమ్మిది గంటల వేళకు దోబరూపన్న రాజధాని అయిన చెకుముకిటోలా చేరుకున్నాం. అనుకోకుండా నేను వచ్చినందుకు భానుమతి ఆనందం చెప్పతరం కాదు. ఆమె కన్నుల్లోనూ ముఖంలోనూ ఆనంద చిహ్నాలు కప్పిపుచ్చడానికి వీల్లేనట్లు వెల్లివిరిశాయి. మీ సంగతి నిన్ననే అనుకున్నాను బాబుగారు, ఇన్నాళ్ళయింది రానేలేదేం బాబుగారు అని అడిగింది. భానుమతి కొంత పొడుగు ఎదిగినట్టు కనబడింది, కొంత సన్నబడింది కూడా. ముఖంలో మాత్రం అదే లావణ్యం, శరీరంలో అదే పుష్టి ఉన్నాయి. స్నానం చేస్తారా వాగులో? ఇప్ప నూనె తీసుకురానా, ఆవ నూనె తీసుకురానా? ఈ మాటు వర్షాలకి వాగులో నీళ్లు ఎంత చక్కగా వచ్చాయనుకున్నారు? చూదురుగాని పదండి. మరొక్క విషయం నేను గమనించాను. భానుమతిలో చక్కని సంస్కారం కనబడుతుంది. మామూలు సంతాల్ స్త్రీలతో ఆమెను పోల్చడానికి వీల్లేదు. ఆమె వేషభూషణాలు, సహజ సౌందర్యం, సరస పరిజ్ఞానం ఆమె ఉన్నత వంశీకురాలని చెప్పకనే చెప్తున్నాయి. నేను కూర్చున్న మట్టి ఇంటికి నలుపక్కల రావి చెట్లు, అర్జున వృక్షాలు పెద్ద పెద్ద ఉన్నాయి. ఒక గుంపు రామచిలుకలు ఎదుట చెట్టు కొమ్మల్లో కలరవం చేస్తున్నాయి. హేమంత ఋతువు ప్రథమ దినాలు. సాయంకాలం పడేసరికి చలిగాలి. అర్ధమైల్ లోపు దూరంలో ధంజరి పర్వతం. పర్వతం మీద నుంచి కిందికి వాలుగా వస్తుంది. తలలో పాపట మాదిరిగా ఒక బాట. ఒక పక్క దూరాన నీలి మేఘాల మాదిరిగా గయా జిల్లాలోని పర్వత పంక్తి కనబడుతోంది. బీడీ ఆకుల కోసం ఇజారా తీసుకుని ఈ ప్రశాంత నిర్జనారణ్య ప్రాంతంలోనే పల్లవఛాయ పరిచ్ఛిన్నమైన లోయలో ఒక కొండవాగు ఒడ్డున ఒక చిన్న కుటీరం నిర్మించుకుని కొన్నాళ్ళున్నాను. లవటులి ఆ అరణ్యం పోయింది. కానీ భానుమతి దేశంలోని ఈ అరణ్యాన్ని ఎవరూ నాశనం చేయలేరు. ఈ ప్రాంతంలో కంకర్రాయి, పయోరైట్ విస్తారంగా దొరుకుతాయి. పంట అంత బాగా పండదు. పండే మాటైతే ఈ అడవి కూడా ఏనాడో అంతరించిపోయేది.
అయితే రాగి గనులు బయటపడితే మాత్రం అది వేరే కథ అవుతుంది. రాగి కార్ఖానాల పొగ్గొట్టాలు, ట్రాలీ లైన్లు, ఎక్కడ పడితే అక్కడ కూలీల పేటలు, మురికినీటి డ్రైన్లు, ఇంజన్లు విడిచిపెట్టే పొగలో బొగ్గునూసి, దుకాణాలు, కొంపలు, టీ దుకాణాలు, చౌకబారు సినిమాల జవానీ హవా, షేర్ షంషేర్, ప్రణయజ్వరం, అసలు ఆదర్శ హిందూ హోటల్, నాటు మద్యాల పాకలు, దర్జీల దుకాణాలు, హోమియో ఫార్మసీ. ఫ్యాక్టరీ గొట్టం మూడు గంటలైనట్లు కూత కూసింది. ఇంజన్లోంచి పడిపోయిన బొగ్గులు తట్టలోకెత్తుకొని భానుమతి బజారు వెంట తిరుగుతూ బొగ్గులు బొగ్గులు బుట్ట నాలుగు పైసాలు అంటూ కేకలు పెడుతోంది. భానుమతి నూనె తెచ్చి ఎదుట నిలబడింది. ఆమె ఇంటిలో వాళ్ళందరూ వచ్చి నమస్కరించి నా చుట్టూ నిలబడ్డారు. భానుమతి చిన్న పినతండ్రి అయిన యువనాయకుడు జగరూపన్న చెట్టు కొమ్మొకటి ఆకులు దూసుకుంటూ వచ్చి నన్ను చూసి నవ్వాడు. ఇతనంటే నాకెంతో ప్రీతి. రాజకుమారుని మాదిరి ముఖవర్చస్సు, నలుపు ఛాయలో కూడా ఎంత చక్కని రూపు. వీళ్ళ ఇంటిలో ఈ యువకుడు, భానుమతి ఈ ఇద్దరినీ చూస్తే నిజంగా ఈ అడవి జాతి వారిలో వీరు ఉన్నత వంశీయులని తోచకమానదు. ఏం జగరు, వేటాగిటా ఎలా సాగుతోంది అని అడిగాను. జగరు నవ్వుతూ చెప్పాడు, తమకు ఇవాళే పెట్టిస్తాను బాబుగారు. చెప్పండి, ఏం తింటారు? ముళ్ళపందా, పచ్చపావురమా, లేకపోతే అడవి కూడా? ఏం కావాలి? స్నానం చేసి వచ్చాను. భానుమతి తన అద్దం, ఒక కొయ్యదువ్వెన నేను తలదువ్వుకోవడం కోసం తెచ్చిచ్చింది. ఆహారాధికాలు అయిన తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నాను. సాయంకాలం కావస్తోంది. భానుమతి వచ్చి, బాబుగారు పదండి, పర్వతం ఎక్కరా, మీకు చాలా ఇష్టం కదా అంది. యుగళప్రసాద్ నిద్రపోతున్నాడు. అతడు నిద్రలేవగానే అందరం కలిసి తిరిగి రావడానికి బయలుదేరాం. వెంట భానుమతి, ఆమె పినతండ్రి కూతురు, అంటే జగరూపన్న చిన్నన్నగారి కూతురు. ఆమె వయస్సు పన్నెండేళ్ళు. ఆ పైన యుగళప్రసాద్. అర్ధమైలు దూరం నడిచి పర్వతం క్రిందకి చేరుకున్నాం. ధంఝరి పర్వతపాద ప్రదేశంలో అరణ్య ప్రదేశం అపూర్వమైనది. కాస్తసేపు నిలిచి చూడాలనిపించింది. చూపు ఎటువైపు తిప్పితే అటే పెద్ద పెద్ద వృక్షాలు, లతలు, రాళ్లగుట్టల మీదుగా జరజర ప్రవహించే వాగులు, వాటి గుంటలు, ఇక్కడ అక్కడ చెదురువాటుగా ఉన్న శిలాఖండాలు.
దంఝరి పర్వతం వైపు అరణ్యము, పర్వతం చాటున ఆకాశము ఏకమైనట్లు కనబడుతున్నాయి. ఎదురుగా ఎర్ర కంకరబాట ఎత్తుగా పాకిపోయి గాఢారణ్యం గుండా పర్వతానికి అటువైపుకు సాగిపోయింది. ఎండిన మైదానపు నేల, ఎక్కడా తేమ లేదు, తడి లేదు. వాగుల్లో కూడా అంతగా నీళ్లు లేవు. పర్వతం పైన దట్టమైన అడవి గడిచి కొంత దూరం పైకెక్కేసరికి దేనిదో మధుర పరిమళం గుప్పున వచ్చి మనసుకు ఎంతో ఆహ్లాదం చేకూర్చింది. ఆ సువాసన అతి పరిచయమైంది. మొదట అది దేందో గుర్తుపట్టలేకపోయాను. తరువాత నలుపక్కల కలయి చూశాను. ధంజరి పర్వతం మీద అనేక సప్తపర్ణి వృక్షాలు కనబడ్డాయి. మొదట వాటిని నేను గమనించనే లేదు. ఇప్పుడు హేమంతం తొలి దినాల్లో సప్తపర్ణి వృక్షాల నిండా పువ్వులు వికసించున్నాయి. వాటిదే ఈ పరిమళం. అవి ఒకటి రెండు సప్తపర్ణి వృక్షాలు కావు. అక్కడంతా సప్తపర్ణి వనమే. సప్తపర్ణాలు, కేళీ కదంబాలు ఇలాంటివన్నీ. హేమంత సాయంకాలపు శీతల మారుతంలో పుష్పిత వన్య సప్తపర్ణ వృక్షాల అరణ్యంలో నిలబడి పుష్టి సౌష్ఠవాలతో అలరారుతున్న తరుణి భానుమతిని చూస్తే వనదేవత శరీరం ధరించి వచ్చిందా అనిపించింది. ఈ కృష్ణఛాయా సుందర వనదేవతను చూచి ధన్యుడనైనానని తోచింది. ఆమె రాజకుమారి కావచ్చు. ఈ అరణ్యభూమి, ఈ పర్వత ప్రాంతం, అటు ఆ మిచ్చి నది, కారో నది, లోయ, ఇటు దంఝరి, అటువైపు నవాదా పర్వత పంక్తి. ఈ సమస్త దేశము ఒకానొకప్పుడు ఏ రాజవంశం కిందుండేదో ఆ రాజవంశానికి చెందిన యువతి నేడు మరో యుగపు వాతావరణంలో అన్య సభ్యతా ప్రభావం వల్ల విపర్యస్తమై దారిద్ర్యానికి లోబడి ప్రాబల్యం కోల్పోయింది. అందువల్లనే నేడు భానుమతిని సంతాల్ స్త్రీగా చూస్తున్నాను. ఆమెను చూస్తూ ఉంటే లిపిబద్ధంగాని పూర్వ భారతదేశ చరిత్రలోని విషాదపూరితమైన ఘట్టం నాకు కన్నులకు కట్టినట్లయింది. ఇవాళ ఈ సాయంకాలపు వేళ నా జీవితంలో అనేక ఇతర సుందర ఘట్టాలతో మిళితమై మధుర స్మృతి చిత్రమై ఉజ్వలంగా ప్రకాశిస్తోంది. స్వప్నం మాదిరి మధురమైనది, స్వప్నం మాదిరే అవాస్తవమైనది కూడా. పదండి, ఇంక కొండెక్కరా అంది భానుమతి. అబ్బా, ఎంత చక్కని పువ్వులు, ఎంత చక్కని పరిమళం. కాదు, కొద్దిసేపు ఇక్కడ కూర్చోవద్దా? సూర్యుడు అస్తమిస్తున్నట్లున్నాడు.
భానుమతి నవ్వుతూ, మీ ఇష్టం బాబుగారు, కూర్చోమంటే ఇక్కడే కూర్చుంటాను. కానీ పెద్ద బాబయ్య గారి సమాధికి పూలు అర్పించరా? మీరది నేర్పారు. నేను రోజూ పర్వతం ఎక్కి పూలు వేస్తున్నాను. ఇప్పుడు అడవిలో ఎన్ని పువ్వులు అనుకున్నారు? దూరంలో మిచీ నది ఉత్తరవాహినిగా మారి పర్వతానికి దిగువగా చుట్టూ తిరిగి ప్రవహిస్తోంది. నవాదా వైపున అస్పష్టంగా కనబడుతున్న పర్వత శ్రేణికి వెనుకగా సూర్యుడు అస్తమించాడు. దానితో పాటు పర్వతం పైన గాలి మరింత చల్లగా వీస్తోంది. సప్తపర్ణ పుష్పాల పరిమళం మరింత గాఢంగా వీస్తోంది. నీడలు చిక్కనై శైలసానువుల మీదుగా క్రిందలోయలోని అడవుల్లోకి దిగజారుతున్నాయి. మిచీ నది ఆవలిగట్టున శైలాల మీదికి వ్యాపిస్తున్నాయి. భానుమతి ఒక గుత్తి సప్తపర్ణి పువ్వులు త్రుంపి కొప్పులో తురుముకుంది. కూర్చోనా, లేకపోతే కొండెక్కుతారా బాబుగారు అని అడిగింది. మళ్ళీ కొండెక్కడం ప్రారంభించాం. అందరి చేతుల్లోనూ ఒక్కొక్క సప్తపర్ణి పువ్వుల రెమ్మ ఉంది. అందరం ఒక్కసారే పర్వతం పైకెక్కాం. అదే ప్రాచీన వటవృక్షము, దాని కింద ప్రాచీన రాజసమాధి. అక్కడంతా ఎక్కడ చూసినా సెల్లే. రాజా దోబరూపన్న సమాధి పైన భానుమతి, ఆమె చెల్లెలు నిచని పువ్వులుంచారు. నేను యుగళప్రసాద్ కూడా పువ్వులుంచాము. భానుమతి ఇంకా బాలికే కదా, అమాయక బాలిక మాదిరి ఎంతో సంతోషపడింది. బాలిక మాదిరే గారాబంగా, ఇక్కడే కాసేపు నిలబడండి బాబుగారు, ఏ బాగాలేదు అంది. నేను లోపల అనుకున్నాను, ఇదే ఆఖరిసారి, మళ్ళీ ఇక్కడికి రాను. ఈ పర్వతం పైన ఈ సమాధి స్థలం, ఈ అరణ్య ప్రాంతం ఇంక మరి చూడబోను. ధంజేరి శైలశ్రేణి పైన పుష్పిత సప్తపర్ణవనానికి భానుమతికి ఇంకా ఇదే వీడ్కోలు, ఇదే చివరి వీడ్కోలు. ఆరేళ్ల దీర్ఘ అరణ్యవాసం పూర్తి చేసుకుని కలకత్తా నగరానికి తిరిగి వెళ్ళిపోతాను. కానీ వెళ్ళిపోయే రోజు దగ్గరవుతున్న కొద్దీ ఇవన్నీ మరింత సన్నిహితమైన అవుతున్నాయి. భానుమతికి చెప్పాలని కోరిక కలిగింది. నేను మళ్ళీ తిరిగి రానని చెప్తే భానుమతి ఏమంటుందో తెలుసుకోవాలనిపించింది. కానీ అమాయక అయిన వనబాలికకు అనురాగపూర్వకమైన మాటలు చెప్తే ఏమవుతుంది? సంధ్యపడగానే మరో సువాసన వ్యాపించింది. దగ్గరలోనే అడవిలో బోలెడు సేఫాలి వృక్షాలున్నాయి. చీకటి పడుతున్న కొద్దీ సేఫాలి పుష్పాల పరిమళం గుప్పున గాలితో పాటు కలిసొచ్చింది. ఇక్కడ సప్తపర్ణి వనం లేదు. ఈ చెట్ల గుబుర్లలో మిణుగురు పురుగులు మెరవనారంభించాయి. గాలి విసురుగా మధురంగా వీస్తోంది.
ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఈ గాలిని పొద్దుట సాయంకాలము పీల్చినట్లయితే ఆయువు ఎందుకు వృద్ధి కాదు? దిగడానికి మనసొప్పలేదు. కానీ అడవి జంతువుల భయం ఉంది. అదీగాక భానుమతి వెంట ఉంది. యుగళప్రసాద్ బహుశా ఏ కొత్త చెట్లు మొక్కలు ఈ అడవిలోంచి తీసుకుపోవాలా, ఎక్కడ నాటాలా అని ఆలోచిస్తూ ఉండాలి. అతడి మనస్సంతా కొత్త లతలు పువ్వులపైన, చక్కని ఆకులు గల చెట్లపైన ఉంది. మరొక దృష్టే లేదు అతడికి. యుగళప్రసాద్ పిచ్చివాడే కావచ్చు, కానీ అదొక తరహా పిచ్చి. నూర్జహాన్ పారసీక దేశం నుంచి చందనం మొక్కలు తెప్పించి కాశ్మీర్లో నాటించింది. నూర్జహాన్ ఇప్పుడు లేదు. కానీ కాశ్మీర దేశం అంతటా సుందరమైన చందనం వృక్షాలు వ్యాపించిపోయాయి. యుగళప్రసాద్ పోయేవాడే కానీ ఉండడు. కానీ సరస్వతీ హ్రదంలో నేటి నుంచి వందలాది సంవత్సరాల తర్వాత కూడా హేమంత ఋతువులో వికసించిన స్పైడర్ లిల్లీ పువ్వులు గాలిలో సుగంధ పరిమళం వ్యాపింపజేస్తూనే ఉంటాయి. హంసలతల హంసాకృతి నీల పువ్వులు గుత్తులు గట్టి వికసిస్తూనే ఉంటాయి. యుగళప్రసాద్ స్వయంగా వాటిని నాఢారణ్యంలోకి దిగుమతి చేశాడు ఒక రోజున. ఈ సంగతి ఎవ్వరూ చెప్పుకోకపోవచ్చును. ఎడం పక్కని అదిగో టాన్బారో చెట్టు గుర్తుపట్టారా అంది భానుమతి. వన్యమహిష సంరక్షకుడు, దయామయుడైన దేవత టాన్బారో. అతడి చెట్టు చీకట్లో గుర్తించలేకపోయాను. ఆకాశంలో చంద్రుడు లేడు. కృష్ణపక్షపు రాత్రి. చాలా దూరం దిగొచ్చాం. ఈసారి మళ్ళీ ఆ సప్తపర్ణి వనం. అబ్బా, ఎంత మధుర పరిమళం! తరువాత ఈ అడవి మార్గంలో చీకట్లో కొండ దిగుతూ ఉంటే మనసులో తోచింది, లవటులియా పోయింది, నాడా అంతరించింది, ఫూల్కియా లేదిప్పుడు. కానీ మహాలిఖారూప పర్వతం ఉండిపోయింది. భానుమతి ఉండే దంఝరీ పర్వతంపై అరణ్యం నిలిచింది. మనుష్యులకు అరణ్యమే కనబడిన రోజు రావచ్చు. కంటికి కేవలం వ్యవసాయ క్షేత్రాలు, నారమిల్లులు, బట్టల మిల్లులు, ఫ్యాక్టరీ గొట్టాలు మాత్రమే కనబడచ్చు. అప్పుడు జనం తీర్థాలకు వెళ్ళినట్టు ఈ నిభృతారణ్య ప్రాంతానికే వస్తారు. భవిష్యత్తులో ఆ మనుషుల కోసం ఈ అరణ్యం ఇలాగే నష్టపడకుండా ఉండిపోవాలి.